దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఈవీఎం ధ్వంసం కేసులో పిన్నెల్లి బ్రదర్స్ మీద అయితే కేసు నమోదైంది. అందులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి బెయిల్ వచ్చినా సరే మరి పిన్నెల్లి వెంకటరామిరెడ్డి ఎక్కడున్నారంటారు? ఆయన అరెస్ట్ చేయడానికి ఎందుకని పోలీసు పోలీసులు వారు చర్యలు తీసుకోవట్లేదంటారు?
ఎలక్షన్ ఆగుదామనే ఉద్దేశం అయితే అయి ఉండొచ్చు. కానీ యాక్చువల్గా అయితే ఈ పాటికి అరెస్ట్ చేసేసి బొక్కలు వేయాల్సింది, వేయలేదు. ఏదో అరాచకం చేయటానికి ఇంకా బయట అట్టి పెట్టినట్టున్నారా అనిపిస్తుంది నాకు.
ఎందువల్ల అంటారు? ఆయన మీద ఇంతవరకు సిట్ కానీ ఏదైతే కనుక గవర్నమెంట్ ఏర్పాటు చేసిందో అదే సీఈఓ ఎలక్షన్ కమిషన్ ఏర్పాటు చేసిన సిట్ కానీ, లేదంటే కనుక ఎస్పీ గారు కానీ డీజీపీ గారు కానీ వీళ్ళెవరు అసలు దీని గురించి పట్టించుకోపోవటానికి గల ప్రధాన కారణం ఏంటి?
మామూలుగా భయపెట్టలేదండి. ఇప్పుడు ఒక పోలీస్ ఆఫీసర్ అంటే మనిషే కదా, వాళ్ళకి పెళ్ళాం పిల్లలు ఉంటారు, లేకపోతే బంధువులు ఉంటారు. వాళ్ళని కిడ్నాప్ చేస్తానని బెదిరించాడు, లేకపోతే వాళ్ళని చంపేస్తానని బెదిరించాడు, ఏమో తెలియదు మనకి. లేదంటే నేను కొనేసాడు. ఇప్పుడు రెండు ఉంటాయి, ఒకటేమో బెదిరించడం, రెండు కొనటం. రెండిట్లో ఏదో ఒకటి జరిగి ఉండాలి అక్కడ. లేకపోతే ఏంటంటే ఆ కిషోరు, తురకా కిషోరు ఆ రకంగా ఈ వీడియోలో వేస్తే వాడికి పదవులు ఇచ్చి గౌరవించిన పార్టీ గురించి ఏం మాట్లాడతాం మనం? ఇప్పుడు మీకు క్లియర్ కనపడుతుంది, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆడ ఏదో ప్రచారం కోసం చూసుకోవడానికే వచ్చారు. ఏది జడ్పీటీసీ, ఎంపీటీసీ, పంచాయతీ ఎలక్షన్లో ఆ టైంలో కూడా అయితే ఆ ఒక క్లయింట్కి, క్లయింట్ ముస్లిం, ఆ ముస్లింకి ఆ పదవులు ఇచ్చి గౌరవించిన పార్టీ ఇది. దాన్ని ఇంకేం మాట్లాడదాం మనం?
సరే, ఇది ఇంకో విషయం అయితే కనుక ముఖ్యంగా పేర్ని నాని చేస్తున్న వ్యాఖ్యలు ఎలా చూడాలంటారు? ఈసీ, చంద్రబాబు నాయుడు అలాగే బీజేపీ కుమ్మక్కైపోయినాయి, వీళ్ళు పోలింగ్ ఆఫీసర్లని ఆర్ఓల్ని బెదిరిస్తున్నారు, అందుకే వాళ్ళు వెనక్కి తగ్గుతున్నారు తెలుగుదేశం పార్టీ నాయకుల మీద కేసులు పెట్టకుండా అంటూ ప్రధానంగా చేసిన ఆరోపణలు వాటిని ఎలా చూడాలంటారు?
పోయినసారి మీరు అదే బెదిరింపులు చేసి గెలిచారా? బెదిరింపులు చేయాలన్న అవసరం ఏముంది వాళ్ళకి? బెదిరింపులు చేయాలన్న అవసరం వాళ్ళకి లేదు కదా. ఎందుకు లేదు అంటే నేను చెప్తానేనండి, వాళ్ళకి అవసరం లేదు. పోలింగ్ అయిపోయింది, ఈవీఎంలు బంద్ అయిపోయినాయి, ఇంకా వాళ్ళని పోలింగ్ ఆఫీసర్ని బెదిరించేది మిగిలిందో కౌంటింగ్, డిక్లరేషన్ రెండే కదా. ఏదో ఒకటి గుడ్డ కాల్సిన ఎత్తినేయాలా, ఏదో ఒకటి నాలుగు రోజులు టైం ఉంది కదా అని మాట్లాడాలి, నోరు ఉంది కదా అని మాట్లాడటం తప్ప ఏమీ లేదు. ఈ పొడుగునేది బరిగొడ్డ సాగుతూనే అది మామూలే, జరిగేది ఏముంది ఇంక ఇందులో?
ముఖ్యంగా అసలుకి బీజేపీతో కలిసిందే చంద్రబాబు నాయుడు ఎక్కువ ఎన్నికల్లో కుట్రలు చేయడానికి అంటూ చేస్తున్న వ్యాఖ్యలు ఎలా చూడాలి మరి?
మరి నిన్నటిదాకా కాళ్ళు పట్టుకున్నావు కదా, వెళ్ళి వంగి వంగి దండాలు పెట్టావుగా మోడీ గారికి, పెట్టలేదంటే చెప్పు, విజువల్స్ ఉండే చూస్తారంటే చూడండి, దాంట్లో కూడా విజువల్స్ చేస్తారు. విజువల్స్ ఏంది ఏముంది, నిన్నటిదాకా why not one seventy five అన్నావు, ఇప్పుడు ఓన్లీ వన్ సెవెంటీ ఫైవ్ కూడా తికాణం లేదు, ఎవడ పందానికి కూడా కాయొద్దని చెప్పి మీరే చెప్తున్నారు. ఇప్పుడు ఏంటంటే మీకే భయం పుట్టింది కదా, ఎవరు మేము భయపెట్టామా? మేము భయపెట్టలే. మీకే భయం పుట్టుకొని భయంతో మాట్లాడి వణుకు పుట్టుకొని మాట్లాడే మాటలు తప్పితే ఇంకేమైనా ఉన్నాయా? లేవు. హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలిసి అయితే లేవు. ఏంది మనం ఎటు పోతున్నాం, ఇంక నాలుగు రోజుల్లో ఎటు కొట్టు తట్టాబుట్ట సర్దేసుకున్నా సర్వసిద్ధమే అన్నారు కదా. తట్టాబుట్ట సర్దేస్తున్నావు, ఇప్పుడు ఆడ దాచిపెట్టుకోవాలని ఆడ దాచిపెట్టుకున్నావు. ఒకడేమో సోమాలియా పోతానంటున్నాడు, ఒకడేమో ఆల్రెడీ ఆ పశువుల డాక్టర్ ఏమో పాస్పోర్ట్ వేసుకుని రెడీగా ఉన్నావు. కొడాలి నీకేమో ఏ పాస్పోర్ట్ వేసుకెళ్తావో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకు నోరు మూసుకొని కూర్చోక ఉంది ఇంకా మూడు రోజులు, ఇవాళ ఒకటి, రేపు రెండు, ఎల్లుండి మూడు, మంగళవారం నాడు మధ్యాహ్నం అదే ఈ టయానికి ఏదో పన్నెండింటికల్లా మీదేందో బతికేందో, నువ్వు చేసిన తప్పులేందో, జనం చెప్పిన మాటలేందో, జనం ఎవరిని వాడుకున్నారో, జనం జనం చేత నువ్వు ఏమేం చేసావో, జనానికి ఏం చేసావో అనేది జనం తెలుస్తారు. మనం ఏం తెలుస్తాం అబ్బా ఇందులో? ఏం తేల్చలేం కదా.
మంత్రి పదవులు అనుభవించి, అంటే గతంలో రెండున్నర సంవత్సరాలు మంత్రి పదవులు అనుభవించిన కొందరు, తర్వాత రెండున్నర సంవత్సరాలు మంత్రి పదవి అనుభవించిన కొంతమంది, అసలు ఈ మధ్యకాలంలో ఎక్కడ బయటకు కానరాట్లా, ఒక పేరు నాని తప్పితే మిగతా వాళ్ళందరూ ఏమైపోయారంటారు?
ఆ పేరు నానికి ఏముంది, ఆయన డొక్కు స్కూటర్ పోయి ఇప్పుడు బెంజ్ కార్లు వచ్చినాయి కదా, అందుకు కనపడుతున్నాడు. గెలిచినా ఒకటే, ఓడిపోయినా ఒకటే, మన ఏదో మన లైఫ్ సెటిల్ అయిపోయింది, ఏదో మాట్లాడుతున్నాం. నిన్నటిదాకా ఆయన లారీలు పట్టుకోలేదు, ఇసుక దొవ్విన ఎవడు పట్టుకోలేదు, మట్టి దొవ్విన ఎవడు పట్టుకోలేదు, వాడు చేసిన అరాచకాలకి ఎక్కడ ఏం లేదు. నేనేదో పెద్ద గొప్ప పనులు చేశాను అనుకుంటున్నాడు. గొప్ప పనులు ఏమంటే ఇయ్యగా చేసిందే. పేరు నాని ఏదో మాట్లాడుతుంటాడు, ఆయన మాట్లాడే మాటలోనే క్లియరిటీ ఉండదు. ఏంటంటే అయ్యో పోయి పోయి పోలీసుల మీద పడ్డాడు. ఏంటంటే నిన్నటిదాకా మా కొమ్ము కాశారు కదా, మా మా దగ్గర తిన్నారు ఆయన ఆరోపణ చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఏంది పోలీసులను కూడా ఇప్పుడు పోలీసులు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకున్నారు, ఇంకా తప్పదు. రాజకీయం అంటే నేను నా రోజుకు ఒకసారి ఫ్యామిలీని మార్చాలంటే అయ్యే పని కాదు కదా. నన్ను తీసుకెళ్ళి ఒంగోలులో తీసుకు ఒంగోలు నుంచి కర్నూలులోనో, కర్నూలు నుంచి తీసుకుపోయి ఇంకోసారి అయితే ఇబ్బంది పడతాం కదా అని ఉద్దేశంతో కొంతమంది ఉండుండొచ్చు. కొంతమంది నా నేనైతే అందరినీ నేను ఘాటిని కట్టాను. కొంతమంది ఎవరో ఒకళ్ళు ఒకటి అర జరిగి ఉండొచ్చు. అదే పట్టుకొని ఆయన ఇదంతా నేనే కింగ్ని అనుకుంటున్నాడు. అది అట్లాంటి పరిస్థితి కాదు. నేనైతే ఇంతకు ముందు కూడా ఒకసారి చెప్పా, అధికారం అనేది ఎవరి ఎవరి చేతిలో ఒకసాట ఉండదు. ఇందిరాగాంధీ లాంటి వాళ్ళే మట్టి గరిచిపోయారు, ఎన్టీ రామారావు లాంటి కూడా వాళ్ళు కూడా ఏది అత్యధిక మెజారిటీ వచ్చినప్పుడు కూడా తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ ఎలక్షన్ టైంలో ఇలాంటివన్నీ చాలా సింపుల్ థింగ్స్ అండి. సింపుల్ ఏ ఏం లేదు. నువ్వు జ జనానికి మంచి చేసినప్పుడు నిన్ను నెత్తిన పెట్టుకొని చూస్తారు. జనానికి కాకుండా నా స్వార్థం కోసం పనిచేసిన నా నేనే నా స్వార్థం కోసం పనిచేసినప్పుడు నన్ను ఎవరు హర్షించరు. నే ఏదో ఏదో టైంలో ఏదో జనానికి ఒక ఐదు సంవత్సరాలకు ఒకసారి ఛాన్స్ వస్తుంది, వాళ్ళు గట్టిగా తొక్కి నారదీస్తారు, జనమే నారదీస్తారు. మనం చెప్పేది ఏముంది, రేపు మూడు రోజులు ఆగటానికి కూడా ఓపిక లేకుండా ఇక సహనం లేదు వీళ్ళకి, సహనం ఓర్పు లేదు. ఈ రోజు ఏమో గుడ్ మార్నింగ్ చెప్తుంది, ఎవరికి చెప్తుందో తెలియదు.
ఎందుకు చెప్తుందో కూడా తెలియదు. చూస్తుంటే ఇదవుతుంది. ఆ శ్రీరెడ్డి ఉంది, అదేమో ఆవిడని అనటం కాదు కానీ ఆడపిల్ల అయిపోయింది, లేకపోతే నేను చెప్పాను ఆమె పబ్లిక్గా అన్నది, నేను ఏడ పడుకుంటే మీకు ఎందుకని. అలాంటి
సరే, ఈ వాళ్ళ గురించి మనకెందుకు కానీ లక్ష్మీ పార్వతి చేసిన వ్యాఖ్యలు, ఎన్టీఆర్ భార్యగా నేను ఉండటం అదృష్టవంతం, అలాగే జగన్మోహన్ రెడ్డి పాలన చూసి ఎన్టీఆర్ ఆత్మ శాంతిస్తుందంటూ చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు? నిజంగానే జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసి ఎన్టీఆర్ ఆత్మ శాంతిస్తుందంటారా?
మేమైతే ఒకటి చెప్పదలుచుకున్నానండి, ఆమె
తల్లి వయసు అండి,
ఎందుకంటే ఇప్పుడు ఇద్దరు ఇద్దరు చేసుకుందే అయిపోయింది కదా.
తల్లి వయసు అండి.
ఏముంది వయసుకి సంబంధం ఏముందండి, మాకు కావాల్సింది డబ్బులు అంతే కదా. లేకపోతే నా బిడ్డ బిడ్డ అన్నప్పుడు ఇప్పుడు జగన్మా ఎన్టీఆర్ ప్రతిపక్షాలనే వస్తే ఎన్టీఆర్ ఆత్మ శాంతిస్తుందా? పోనీ ఎన్టీఆర్ ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్లు మూసేసినప్పుడు, ఎన్టీఆర్ యూనివర్సిటీ పేరు మార్చేసినప్పుడు నీ నొట్టి ఏం పెట్టుకున్నావు? అరటికాయ పెట్టుకున్నావా, లేకపోతే లడ్డు పెట్టుకున్నావా, ఏం పెట్టుకున్నావు చెప్పు. నీ ఏం కనపట్టలేదా నీకు ఇట్లాంటివి? అంటే అది మంచి పాలన. ఇప్పుడు ఎప్పటి నుంచో మే ఎన్టీ రామారావు పే ఇది ఇది ఉండ యూనివర్సిటీని మార్చినప్పుడు ఏం నిద్రపోతున్నావా? ఏం కనపడలేదు నీకు?
మహిళల గురించి అలా మాట్లాడొద్దండి.
ఆ మహిళల గురించి అని కాదు, ఎక్కడ ఏం చేస్తున్నావు నువ్వు? కనీసం బయటకు వచ్చి భర్త పేరు మారుస్తుంటే కనీసం విమర్శించలేని మహిళ నువ్వు, ఏం మాట్లాడాలి నీతోటి? నువ్వేం తెలియని విషయం కాదు, మాకు ఊరు చుట్టుపక్కల వాళ్ళ మనిషివే నువ్వు, మాకు తెలియని విషయం కాదు. నువ్వు దేనికి పెళ్లి చేసుకున్నావు? నువ్వు ఇంతకు ముందు ఏమేం జరిగినా పోయిన ఎలక్షన్లో కూడా తెలుసు. తెలిసిన తర్వాత కూడా ఇంకేం చెప్తాను, కారు ఇస్తున్నాడు, ఐదు లక్షల రూపాయలు జీతం ఇస్తున్నాడు, ఇంకా దానికోసం నువ్వు ఏమైనా మాట్లాడతావు. ఎన్టీ రామారావుని కించపరిచే విధంగా మాట్లాడావు, ఎన్టీ రామారావు అన్న అన్నా క్యాంటీన్ తీసేసినప్పుడు కూడా నోరెత్తాను నువ్వు, ఇంకేం చేస్తావు నువ్వు?
ఈసీ పెట్టిన రూల్స్పై మేము హైకోర్టుకు వెళ్తామంటూ, అంటే నిన్న హైకోర్టుకు వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ వైవి సుబ్బారెడ్డి మళ్ళీ ఇదే వ్యాఖ్యలు పదే పదే చేయడం వెనకాలన్న రూ వాళ్ళ ప్లాన్ ఏమనుకోవచ్చు అంటారు?
ఈసీ అనేది ఒక ఓన్లీ న్యూట్రల్ ఎలక్షన్ టైంలో వరకే అది బయటకు వస్తుంది. ఎలక్షన్ కమిషన్ వచ్చిన తర్వాత ఎవరి పవరు పనిచేయదు. ఈవెన్ దాని ప్రైమ్ మినిస్టర్ ఎవరి పవరు పనిచేయదు. వాళ్ళు చెప్పిందే వేదం, వాళ్ళు చేయదలుచుకుందే న్యాయం. ప్రజలకి న్యాయం చేయాలి, ఓటర్లు సక్రమంగా ఎలక్షన్ జరపాలి. అప్పుడు దాకా వాళ్ళు ఒక గవర్నర్ కిందో లేకపోతే రాష్ట్రపతి కిందో పనిచేస్తారు. అలాంటిది కూడా తెలియకుండా వీళ్ళు పిచ్చ వ్యాఖ్యలు చేస్తే అది కరెక్ట్ అయిన విషయం కాదు. ఇప్పుడు ఒక రాష్ట్రపతి కింద పనిచేసేటప్పుడు రాష్ట్రపతి కిందే పనిచేస్తూ ఉండాలి. ఈ టైంలో ప్రైమ్ మినిస్టర్ ఉన్నా కానీ లేదా ఎవరున్నా కానీ ఓన్లీ ఆయనకి ఏం పవర్స్ ఉండవు. ప్రైమ్ మినిస్టర్ కానీ చీఫ్ మినిస్టర్ కానీ ఎవరికి ఉండవు పవర్స్. వాళ్ళు చేసిందే చట్టం, న్యాయం. ఇప్పుడు పోయినసారి నువ్వు ఎందుకు సైలెంట్గా ఉండవు? నేను గెలుస్తానని ఉద్దేశంతో సైలెంట్గా ఉండా ఎక్కడ గొడవలు జరగలేదు. ఇప్పుడు నేను ఓడిపోతానని భయంతో ఎక్కడ పడితే అక్కడ గొడవలు చేస్తున్నావు. జనాన్ని ఎలక్షన్ బూత్లోకి రాకుండా మేధావులను కూడా రానియకుండా ఎందుకులే అని చెప్పి పారిపోయే విధంగా నువ్వు ప్రయత్నం చేసావంటానికి మాచర్ల ఒకటి, తాడిపత్రి ఒకటి, ఇంకా పోతే పోలింగ్ బూత్ దగ్గరికి వచ్చి కొట్టడాలు, బెదిరించడాలు, అమ్మో ఏదో అవుతుందో మనం వెళ్తే మనం కొడతారేమో అని భయపెట్టింది, భయభ్రాంతులకు గురి చేసింది ఎవరు? కార్లు అద్దాలు బాలు కొట్టేసి, ఒక ఎంపీ కార్లు బా అద్దాలు బాలు కొట్టేసి ఆ పోలింగ్ బూత్లోకి వచ్చి గందరగోళం చేసింది ఎవరంటే? చేసిన వాళ్ళు. వాళ్ళకి రూల్స్ అంటే ఇప్పుడు భయం పుట్టుకుందా? రానీరు. దాని ఎలక్షన్ కమిషన్ మూడంచెల భద్రత ఏర్పాటు చేసింది. కంచావతల నుండి చూపిస్తారు, చూసుకోవాల్సిందే. అది కరెక్టో కాదని నేను చూడలేదంటే నేను నిద్రపోతే వాళ్ళు మూడు సార్లు కంటే నాలుగోసారి చూపిస్తారు, అది మామూలే. ఇంకేమని చెప్తాం వాళ్ళకి? ఇప్పుడు వాళ్ళ అనుకూలంగా వంట చేస్తేనేమో మంచోళ్ళు, వాళ్ళు అనుకూలంగా చేయకపోతే మంచోళ్ళు కాదా? చెప్పండి ఎవరైనా కానీ.